సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మగవారి జీవితంలో అష్టలక్ష్ములు అంటే ఎవరో తెలుసుకుందాం. తల్లి ఆదిలక్ష్మి, అక్క ధైర్యలక్ష్మి, చెల్లి విజయలక్ష్మి, భార్య సంతానలక్ష్మి, అత్తగారు గజలక్ష్మి, వదిన ధాన్యలక్ష్మి, మేనత్త విద్యాలక్ష్మి, కూతురు ధనలక్ష్మి. మగవారి జీవితంలో సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ఈ అష్టలక్ష్మణ కటాక్షాల వీక్షణాల ద్వారా సిద్ధిస్తాయనేది అక్షర సత్యం అని గ్రహించి వారి మనసులను ఎప్పుడూ కష్టపెట్టకుండా వారిని సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే మంచి జరుగుతుందని మన పురాణాలు చెబుతుంటాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.